పిల్లలు డే కేర్కి వెళ్తే అవాయిడ్ చేయలేనిది ఏంటో తెలుసా? వాళ్ళు సిక్ అవ్వడము. ఆల్రెడీ డాక్టర్ దగ్గరనే ఉన్నామంటే అర్థమవుతుంది కదా, కశ్వి కొద్దిగా సిక్ ఉంది, కోల్డ్ ఉంటూనే ఉంది. తను డే కేర్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఆన్ అండ్ ఆఫ్ లాగా. కఫ్ మొన్న 2-3 డేస్ బ్యాక్ స్టార్ట్ అయింది, ఎక్కువ అనిపించలేదు. నిన్న నైట్ మాత్రం తనకి నిద్ర లేదు, మాకు నిద్ర లేదు, చాలా కఫ్ ఉండే అండ్ కంజెషన్ ఉండే అనమాట. సర్లే అనేసి తనని డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాము. ఇలాంటి సిమ్టమ్స్ చూడగానే ఈ సీజన్ ఎస్పెషల్లీ వింటర్ కదా, మొత్తం ఇంక ఇలానే ఉంటది అనమాట. ఈ సీజన్ లో వాళ్ళు డైరెక్ట్ కొన్ని టెస్ట్లు చేస్తారు. అట్లనే స్ట్రెప్ అని ఒక టెస్ట్ చేసిర్రు, అది పాజిటివ్ వచ్చింది అనమాట. దీనివల్ల గొంతు నొప్పి, కోల్డ్, కంజెషన్, ఫీవర్ ఇవన్నీ వస్తాయి. దీనికి ఖచ్చితంగా యాంటీబయాటిక్స్ వేసుకోవాలి. ఈసారి డిఫరెంట్ ఇచ్చారు, కొద్దిగా స్ట్రాంగ్ డోస్, 5 డేస్ వేస్తే సరిపోతుంది, దీనికి ఇది కావాలి అని చెప్పారనమాట. అండ్ కశ్వికి డాక్టర్స్ తోని చెకప్ చేయించుకోవడం మునుపు అస్సలు కోఆపరేట్ చేయకపోతుండే. ఇప్పుడు తనకి ఆ డాక్టర్ కిట్ ఒకటి తీసుకొచ్చినాము. సో డాక్టర్ వస్తున్నారు అంటే ఏమేం చేస్తారు చెక్ అన్నది తనకు తెలిసి వచ్చింది. సో అట్లా యాక్సెప్ట్ చేసింది. సో అట్లనైతే again Kashvi currently is on antibiotics. ఎవరి పిల్లలైతే స్కూల్స్, డే కేర్లు స్టార్ట్ చేసిర్రు are even ఇక్కడ అమెరికాలో ఉన్న పేరెంట్స్ అందరూ ఎస్పెషల్లీ వింటర్ ఈ కోల్డ్ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఈ సిక్ సీజన్కి రెడీ అయ్యిరా?